ఆ రోజు బయటేమో బాగా వర్షం వస్తుంది. రూపా ఆంటీ ఇంట్లో ఒక్కతే ఉంది. భర్త ఏమో ఫ్రెండ్ పెళ్లి కోసమని వేరే ఊరు వెళ్ళిపోయాడు. ఒంటరిగా పడుకోవటానికి భయం వేయటంతో పైన గదిలో ఉన్న రాజుకి ఫోన్ చేసింది రూప. రాజు వెంటనే ఆ వర్షంలో తడుస్తూ కిందకి వచ్చేసాడు. ఇంతవరకు రాజు తమ్ముడికి పని చెప్పలేదు. ఎలాగైనా సరే ఈవేళ నా తమ్ముడికి పని చెప్పాల్సిందే అని అనుకుంటున్నాడు మనసులో. రాజు ఎంతో ఆత్రంగా వెళ్ళి తలుపు కొట్టాడు. రూపా వచ్చి తలుపు తీసింది. రాజు రూపా ఆంటీని చూశాడు. నైటీలో ఉంది. తన పొడవైన ఒత్తైన వాలు జడ ఎదరకు వేసుకుని ఉంది. రాజు తన మనసులో తమ్ముడిని ఊరుకోరా ఊరుకో అని అంటున్నాడు. అప్పుడు రూపా ఆంటీ, రాజు నీలో నువ్వే ఏం మాట్లాడుకుంటున్నావు ఏంటి అని అంది. అబ్బే ఏం లేదాంటీ, నా తమ్ముడు ఒకటే అల్లరి చేసేస్తున్నాడు, వాడిని ఊరుకోరా ఊరుకో అని ఊరుకోబెడుతున్నాను అని అన్నాడు. ఏంటో రాజు నువ్వేం మాట్లాడుతున్నావో నాకేమీ అర్థం కావట్లేదు. సరే రా ఈ సోఫాలో పడుకో, నేను వెళ్ళి నా రూమ్లో పడుకుంటాను అని అంది. రాజుకి ఒక్కసారిగా నీరు కారినట్టు అయిపోయాడు. అయ్యో బాగా తడిచిపోయి ఉన్నావే అని అంది రూప. అవునాంటీ, మీరు ఫోన్ చేయగానే పైనుంచి పరిగెత్తుకుంటూ వచ్చేసాను కదా, వర్షమేమో గట్టిగా వస్తుంది, తడిచిపోయాను అని అన్నాడు. సరే ఉండు, తువాలు తీసుకుని వచ్చి నీకు ఇస్తాను అని రూపా ఆంటీ వెళ్తుంది. అప్పటికే రాజు తడిచిపోయి ఉండటంతో ఆ గచ్చు మీద బాగా తడిగా ఉండటంతో రూపా ఆంటీ నీటి మీద కాలు వేయటంతో కాలు జారి పడిపోతుంటే రాజు వెంటనే పడిపోకుండా రూపా ఆంటీని పట్టుకున్నాడు. రాజు చెయ్యేమో పడింది. అలా కాసేపు ఇద్దరు ఒకరికొకరు అలా చూసుకుంటూ ఉండిపోయారు. ఆ తర్వాత రూప తేరుకుని, thanks రాజు, పడిపోకుండా పట్టుకున్నావు, లేదంటే నా నడుము విరిగేది అని అంది. అయ్యో మనలో మనకు thanks ఎందుకు ఆంటీ అని అన్నాడు. అమ్మా నా నడుము పట్టేసిందమ్మా అని బాధపడుతుంది రూప. బాధపడకండి ఆంటీ. అయ్యో ఆంటీ నన్ను జెండు బామ్ రాయమంటారా అని అన్నాడు. వద్దులేరా తగ్గిపోతుందిలే అని అంది. మొహమాట పడకండి, రాసి మర్దన చేస్తే ఇట్టే తగ్గిపోతుంది అని అక్కడే పక్కనే ఉన్న కబోర్డ్లో ఉన్న జెండు బామ్ తీసి మర్దన చేస్తున్నాడు.
ఇంతలో ఒక పెద్ద పిడుగు పడడంతో అప్పుడు రాజు, భయపడకండి, నేనున్నాను కదా అని ఓదారుస్తూ ఆ సమయంలో ముందు టిఫిన్ చేసేశాడు. ఆ తర్వాత తన దాహం మొత్తం తీర్చుకున్నాడు. తమ్ముడేమో ఆకలితో కొట్టుమిట్లాడిపోతున్నాడు. ఓ తెగ తమ్ముడు ఆరాటంతో కొట్టుకుంటున్నాడు. అప్పుడు రూప ఆంటీ, ఏమైందిరా రాజు అని అంది. నా తమ్ముడికి బాగా ఆకలేస్తుందా ఆంటీ అని అన్నాడు రాజు. అవునా, మీ తమ్ముణ్ణి ఇలా ఎన్నాళ్ళ నుండి పస్తులతో పడుకోబెడుతున్నావురా అని అంది. వాడిని నా చేత్తో జో కొట్టడం తప్ప వాడింతవరకు ఎప్పుడు ఆకలి తీర్చుకోలేదా ఆంటీ అని అన్నాడు. అయ్యో పాపం, అలా పస్తులతో పడుకోబెట్టేస్తున్నావా నీ తమ్ముడిని? సరేలే, ఈవేళ వాడి కరువు మొత్తం తీర్చుకునేలాగా నేను వాడికి వడ్డిస్తానుగా అని అంది. ఆ మాట విన్న రాజుకి మనసులో చెప్పలేనంత ఆనందం కలిగింది. నిజమా ఆంటీ, వడ్డిస్తారా అని అన్నాడు. ఆ వడ్డిస్తానురా అని అంది. సరే అయితే వడ్డించండి అని అన్నాడు. సరే అని వడ్డించింది. పంచపక్ష పరమాన్నాలు అలా చూసేసరికి ఒక్కసారిగా రాజు తమ్ముడికి విపరీతమైన ఆకలి వేసేసి తెగ కొట్టేసుకున్నాడు. దాహం మొత్తం తీర్చేసుకున్నాడు. అప్పటికి రూప ఆంటీ, ఏంట్రా బాబు నెమ్మదిగా తినరా, ఎందుకు అలాగా తొందర ఎందుకు ఉంది? లేదంటీ, ఇలాంటి ఆకలి ఇంతవరకు ఎప్పుడూ తీర్చుకోలేదు, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. నా ఆకలికి అడ్డుకట్ట వేయకండి, నా కరువు మొత్తం తీర్చుకొనివ్వండి అని తన కరువెక్కిపోయి ఉన్న తన ఆకలి మొత్తం తీర్చేసుకున్నాడు. అప్పుడు రాజు ఆంటీతో, ఆంటీ నాకు ప్రతిరోజు ఇలాగే వడ్డిస్తారా అని అన్నాడు. ఒరే, ఆశకి హద్దుండాలిరా, ప్రతిరోజు నీకు ఇలా వడ్డించానని మా ఆయనకి తెలిస్తే నా ఇల్లు గుల్ల చేస్తావే అని కోప్పడతారు. మా ఆయన గోల పెట్టేడు. ఏదో అప్పుడప్పుడు అవకాశం చిక్కినప్పుడల్లా నీ ఆకలి తీర్చుకుందువు గానీలే, ఎక్కువ ఆశపడకు, మొదటికే మోసం వస్తుంది అని అంది. సరే ఆంటీ, మీరు ఇలా వడ్డిస్తానంటే ఎంతకాలమైనా సరే వేచి చూస్తాను. అబ్బా, ఇలాంటి రోజు ఒకటి వస్తుందని కలలో కూడా అనుకోలేదాంటీ అని అన్నాడు. అలా తన తమ్ముడి ఆకలి కరువు మొత్తం తీర్చేశాడు రాజు.